అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి స్వాగతం పలుకుతూ సంస్కృత సూక్తుల్లో మరికొన్ని మంచి మాటల్ని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనిషికి కష్టాలు వచ్చినప్పుడు భయం వేస్తుంది, సుఖాలు వచ్చినప్పుడు ఆనందంగా ఉంటాడు. ఎందుకని? ఈ సుఖాలన్నీ శాశ్వతం అనుకుంటూ. ఏదైనా చిన్న కష్టం వస్తే మాత్రం అయ్య బాబాయ్ నేను భరించలేను, ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ నాకే వచ్చేసాయి, జీవితాన్ని ఎలా గడపాలి అని భయపడిపోతూ ఉంటాడు. కానీట కవి ఇక్కడ చెప్పేటటువంటి మాటల ద్వారా ఏం చెప్తున్నాడంటే, ఏ సుఖమైతే నీకుంది అనుకుంటావో ఆ ప్రతి సుఖము కూడా నీకు భయాన్ని కలిగించేదే అంటున్నాడు. అది ఎలాగో ఈ కవిగారు చెప్పిన శ్లోకం ద్వారా చూద్దాము. భోగే రోగ భయం, కులే చ్యుతి భయం, విత్తే నృపాలాభయం, మానే దైన్య భయం, బలే రిపు భయం, రూపే జరాయా భయం, శాస్త్రే వాద భయం, గుణే ఖలభయం, కాయే కృతాంతాద్భయం, సర్వం వస్తు భయాన్వితం భువి నృణాం వైరాగ్యమేవాభయం. ఏది భయంట? భోగే రోగ భయం, సుఖాలు అనుభవిద్దామంటే రోగాల భయం. కులే చ్యుతి భయం, మంచి వంశం ముందు పుట్టాము అనుకుంటే ఎక్కడ అప్రతిష్ట వచ్చేస్తుందో జాగ్రత్తగా మసులుకోవాలి అనే భయం. విత్తేన్ రూపాల భయం, బోలెడు డబ్బుందిలే అనుకుందామంటే ఆ డబ్బు ఏ దొంగలు పట్టుకుపోతారో లేతే రాజులు పట్టుకుపోతారో అని భయం. పూర్వకాలంలో అయితే రాజులు పట్టుకుపోతారు అనుకోవచ్చు, ఇప్పుడు రాజులు ఎలా ఉన్నా దొంగలు పట్టుకుపోతారేమో అని భయం అని చెప్పుకోవచ్చు అనమాట మనం. మానే దైన్య భయం, దర్జాగా ఉన్నాము అనుకుంటే ఎక్కడ ఈ ఆస్తులన్నీ కొట్టుకుపోతాయో మళ్ళీ దీనస్థితికి వెళ్ళిపోతామేమో అనే భయం. బలేరిపు భయం, బాగా శారీరక బలం కలిగిన వాడికి శత్రువుల నుంచి భయం, బలం చూసుకుని మురుద్దామంటే శత్రువుల భయం. రూపే జరాయా భయం, రూపం అంటే అందం, ఈ అందాన్ని చూసుకుని మురిసిపోదామనుకుంటే ఎన్ని బ్యూటీ పార్లర్లకు వెళ్ళినా ఏం చేసినా ఎన్నాళ్ళు కాపాడుకున్నా ముసలితనం వస్తుందని భయం. ఇంకా శాస్త్రే వాద భయం, మంచి పాండిత్యం ఉంటే మనకి పర్వాలేదు చాలా చదువుకున్నాము అని అనుకుందామంటే మనల్ని మించిన వాడెవడు మన మీద వాదానికి వస్తాడో అని భయం. గుణే కలభయం, ఇంకా మంచివాణ్ణి అనుకుందామంటే దుర్మార్గుల వలన భయం. ఎంచేత ఒక మంచివాణ్ణి ఎప్పుడు చెడగొట్టేద్దామా అని చూసే దుర్మార్గులు సమాజంలో ఉంటూ ఉంటారు, వాళ్ళ వలన మనం జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి ఒక భయం వెంటాడుతూ ఉంటుంది. సర్వం వస్తు భయాన్వితం, ఇంక మొత్తం అన్నింటికీ కూడా భయమే. కాయే కృతాంతాద్భయం అంటే ఇంక ఈ శరీరానికి ఉన్న భయం ఏమిటంటే యమధర్మరాజు భయం, అంటే మరణ భయం. ఏ సమయాన్ని దీన్ని వదిలేయవలసి వస్తుందో, అయ్య బాబాయ్ నా శరీరం ఎంత అందంగా పెంచుకున్నాను అని ఒక భయం, అంటే మరణ భయం అన్నమాట. మరి భయాలన్నీ పోవాలి అంటే ఏం చెయ్యాలి అంటేట భగవంతుడి మీద అనురక్తి పెంచుకోవాలి. ఈ కోరికల మీద విరక్తితో ఉండాలి. కోరికలను త్యజించి భగవంతుని ధ్యానంలో కనుక మనం గడపగలిగితే వీటన్నింటినీ ఆశించి ఉన్నటువంటి భయాన్ని మనం దూరం చేసుకోగలుగుతాము. ఇవన్నీ అశాశ్వతమైనవే అనే విషయాన్ని గుర్తెరిగి నడుచుకోవాలి సుమా అని కవి ఈ పైన చెప్పిన విషయాల ద్వారా మనకి తెలియజేస్తున్నారనమాట. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మాటలతో మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you.